ఇప్పటికైనా ఏంటి పరిస్థితి అక్కడ? ఇంతకుముందు మీరు రక్షించారు, మీరు గైడ్గా స్నేహితుడిగా అన్ని విధాలా ఉంటారు అని చెప్పేసి అన్నారు, మీతో కలిసి ఉన్నానని చెప్పి ఆమె చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో ఏంటి, ఆమె దగ్గరికి వెళ్తారా, పరామర్శించేది ఉందా లేదా, లేకపోతే ఎందుకు ఇంటికే పరిమితం అవుతున్నారు?
ఒకటే సార్, నాకు తెలుస్తుంది అంటే నేను ఇక్కడి నుంచి కదిలితే మొత్తం దాడి చేసి మొన్న రాత్రి ఏదైతే చేశారో డోర్స్ కట్ చేసి ఇది ఆక్యుపై చేయాలని చూస్తున్నారు.
యాజ్ ఎ పొలిటీషియన్ అంటే చాలామంది ఇలాంటివి ఫ్యామిలీ గొడవలు కావచ్చు, వేరే గొడవలు కావచ్చు, మీ దగ్గరకు వస్తుంటాయి, రోజు ఎన్నో సెటిల్ చేసేటువంటి పరిస్థితి. అలాంటిది ఈరోజు మీ ఇంటి సమస్యని ఎందుకు ఇంతగా ప్రొలాంగ్ అవుతుంది, ఎందుకు పరిష్కరించుకోలేకపోతున్నారు, అసలు ఏంటి సమస్య ఏంటి, ఇప్పటికైనా ఏం ఆలోచిస్తున్నారు? ఇప్పుడు వైపు ఇంటికే పరిమితం అయ్యారు మీరు 5 రోజులుగా. 5 రోజులుగా ఆవిడేమో మీ పార్కింగ్ షెడ్లోనే ఆవిడ బస్ చేసి ఉన్నారు, ఇంకొక ఆమె మీకు అత్యంత సన్నిహితురాలైనటువంటి ఆమె హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఏంటి ఈ ట్రయాంగిల్, ఇది ఏం జరుగుతుంది, ఎటుదారి తీస్తుంది, దీనికి ఏం కన్క్లూజన్ ఇవ్వబోతున్నారు ఒక ఎమ్మెల్సీగా మీరు ఏమైనా ఆలోచించుకున్నారా?
చాలా పెద్ద సంఘర్షణ ఇది, ఒక మనుషులకి రావాల్సినటువంటిది కాదు, చాలా ఇబ్బందితో కూడుకున్నది. నాకు ధైర్యమైనటువంటి గుండె కాబట్టి ఇవన్నీ భరించడం అలవాటు అయిపోయింది, నేను భరిస్తున్నాను. ఒకటేంటంటే ఏదైతే తను ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యక్రమంలో నేను ఎంతో ఇలాంటి నా దగ్గర కొన్ని వందల వేల మంది కుటుంబాలు దెబ్బలాడుకుంటూ వస్తే నేను సరిచేసినండి. కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు వస్తే డబ్బులు ఇచ్చి మరి ఆ కుటుంబాలను సరిదిద్దిన వాడిని. ఇలాగ చేసిన వాడిని నా కుటుంబం వచ్చినప్పటికి నేను రిపేర్ చేయలేని పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే దీనికి కారణం దువ్వాడ వాడిని మేము కలిసే ప్రసక్తి మరి లేదు. నోటీస్ ఇష్యూ అయిపోయింది. ఆమె నా మీద 498A పెట్టడం జరిగింది. తనే నాకు డివోర్స్ ఇవ్వమని 2 ఏళ్ల క్రితం అధిష్టానం ముందు చెప్పింది. 96వ సంవత్సరంలోనే మా నాన్న వెనక్కి వచ్చేయమన్నాడు, అతను విడిచిపెట్టేసని అదే చెప్పింది మీడియాలో.
నేను అదే వాళ్ళ ఫాదరే నేను TV9తో మాట్లాడుతూ, ఫ్యామిలీలో ఎవరైనా కలపాలని చూస్తాం కానీ ఇలా ఇచ్చేయరు కదా, చట్టమైనా ఎవరైనా సరే భార్యాభర్తలను కలపాలని చూస్తుంది, ఎలా దానికి ఒప్పుకుంటాము, ఎలా డైవర్స్ ఇస్తాయి కోర్టులైనా అని చెప్పేసి నేను ఆయన మాట్లాడడం జరిగింది.
తండ్రి రాఘవరావు కలపాలని చూస్తున్నాను అని నాటకం ఆడుతున్నాడు. కూతురు వాణి మాత్రం మా నాన్నే నాకు మొదటి బిడ్డ పుట్టిన తర్వాత ఇంటికి వచ్చేయమని చెప్పాడని కూతురు చెప్పింది. తండ్రిది నిజమా, కూతురుది నిజమా, ఏంటి డ్రామా సార్? వాళ్ళు దుర్మార్గులు సార్. తండ్రి రాఘవరావు is the main villain entire in this episode. Is the main villain.